మీరు కూడా డూప్లెక్స్ ఇంట్లో ఉండాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. సో చాలా మంది కలలు కంటుంటారు మనం డూప్లెక్స్ ఇళ్లలో ఉండాలనేది. సో చాలా తక్కువ బడ్జెట్ లో నేను మీ ముందుకు తీసుకొస్తున్నానండి. సో స్టార్టింగ్ లో ఇక్కడ మనం ఎలివేషన్, గేట్ ఎవ్రీథింగ్ చూస్తే చాలా క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేశారు. సో మనకి ఎలివేషన్ మొత్తానికి చూస్తున్నట్లయితే లైటింగ్స్ కూడా పెట్టారు. చాలా మంచి లొకేషన్ లో ఉందండి. ఇది హెచ్ఎండిఏ లేఅవుట్ లో ready to move independent duplex house, Keesara Bandlaguda Veerabhadra Vihar, opposite of Saint Andrew School. One hundred and thirty three square yards east facing తో థర్టీ ఫీట్ రోడ్ తో మనకి జీ ప్లస్ వన్ అంటే duplexhouse అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చారు. డైమెన్షన్స్ వచ్చి twenty by sixty, hundred percent vastu approvals తో ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది. సో ఈ ప్రాపర్టీలో మనకి మొత్తం బిగ్ సైజ్ టైల్స్ యూస్ చేశారు, టోటల్ గ్రానైట్ యూస్ చేశారు అండ్ మనకి ఎస్ఎస్ రీలింగ్ స్టెప్స్ దగ్గర పెట్టారు. సో మనకి బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంది, వాటర్ ఫెసిలిటీ పుష్కలంగా ఉంది అండ్ మనకి international school just near by ఉన్నాయి. So like Pallavi International School, Liberal School, Lead India, Swami Narayana Gurukul School and మనకి O R R just number exit number eight వచ్చి just one point five kilometres. Geethanjali Engineering College just మనకి త్రీ కిలోమీటర్స్ అండ్ ecil ఇక్కడ నుంచి మనకి just six to seven kilometres. So property మొత్తం చూస్తున్నట్లయితే కంపల్సరీగా నచ్చే ఉంటుంది. ఎందుకంటే ఇంత చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ఇంత మంచి ప్రాపర్టీ వస్తుందంటే ఎవరికైనా నచ్చకుండా ఉంటుందా? సో ప్రైస్ తెలుసుకునే ముందు చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. ఇలాంటి తక్కువ బడ్జెట్ ప్రాపర్టీస్ నేను మీ ముందుకు తీసుకొస్తాను. నేను మీ నుంచి కోరుకున్న జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. సో ఈ ప్రాపర్టీలో మనకి ఎటువంటి కమిషన్స్ లేకుండా, ఎలాంటి బ్రోకరేజెస్ లేకుండా డైరెక్ట్ ఓనర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్ ఓనర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఆ డీలే చేయకుండా దీని ప్రైస్ తెలుసుకుందాం. దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు నైన్టీ టూ లాక్స్ అంటున్నారు, నెగోషియబుల్. వావ్, చాలా తక్కువ ప్రైస్ కి మనకి ఇంత మంచి ప్రాపర్టీ ఇస్తున్నందుకు. సో జస్ట్ నా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ డీటెయిల్స్ మొత్తం ఈ ప్రాపర్టీలో చూపిస్తున్నాను. సో డైరెక్ట్ ప్రాపర్టీకి విజిట్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.